మెల్లగా ఈ ప్రాణం ఉన్నదే, అంటే మనం పీల్చుకున్న వాయువు, ఆ ప్రాణం మెల్లగా నోటి నుంచా, కన్నుల నుంచా, ముక్కు నుంచా మొత్తానికి బయటికి వెళ్ళిపోతూ ఉన్నది. ఇలా ప్రాణం వెళ్ళిపోతున్నదయ్యా అని చెప్తున్నారు. కొంతమందికి ఇవన్నీ లక్షణాలు లేకుండానే, మలమూత్రాలు బంద్ కాకుండా, కంఠంలో శబ్దం పడిపోకుండా సునాయాసంగా ప్రాణం పోయేటువంటిది కూడా మనం చూస్తూ ఉంటాం. అనాయాసేన మరణం. ఇది ఎట్లా జరుగుతుంది అన్నారు. ఇది ఎంతో పుణ్య విశేషం ఉంటే తప్ప, ఎంతో భాగ్య విశేషం ఉంటే తప్ప, వాడికి ఈ చర్యలన్నీ కనబడకుండానే, ఈ సింటమ్స్ అన్నీ కనబడకుండానే వాడి ప్రాణ ఉత్క్రమణ జరుగుతుంది అన్నారు. ఎవరికి అన్నారు? ఏనానృతాని మోక్తాని ప్రీతిభేద కృతోపి చ ఆస్తికః శ్రద్దధానశ్చ ససుఖం మృత్యుమృచ్చతి. ఎవరైతే అన్నదానం చేస్తారో, ఎవరైతే అన్నదానం చేస్తారో వారికి ప్రాణం పోయేటువంటి స్థితి చాలా సులభంగా జరుగుతుంది. ఒక జీవుడిని అన్నగతుడిగా చేయడంతో ఈ జీవుడు చాలా సులభంగా ఆ అన్నగత శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అన్నదానానికి ఉన్నటువంటి గొప్పతనం చెబుతూ ఉన్నారు. ఆచారిదాయినో దాహం క్షుధాదాన్నదాయినః ప్రాప్నువంతి నరాః కాలే తస్మిన్ మృత్యా ఉపస్థితే. శీతం జయంతి ధనదాస్తాపం చందనదాయినః. ఇంత పెద్ద సబ్జెక్ట్ ఉన్నదంటే ఇంత పెద్ద సబ్జెక్ట్ ఇచ్చింది వాడే కదా. అసలు ఈ బాడీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన పెద్ద విషయం గొప్ప విజ్ఞానం చెప్పండి. ఆలోచిస్తే వినయతి వ్యానః సర్వత్రా. సమాన వాయువు ఇంకో వాయువు. సమాన వాయువు అంటే ఏంటి తెలుసా? మనం పీల్చుకుంటున్నాం కదా గాలి, అప్పుడప్పుడు జలుబు చేస్తుంది. దాన్ని గాలి పీల్చుకోవడం అనే వ్యవస్థ సరిగ్గా లేకున్నా చనిపోవడం లేదు. అంటే లోపల ఒకటి స్టోరేజ్ అయి ఉన్నది, 108 లాగా ఎమర్జెన్సీ సర్వీస్ కింద లోపల. అంటే ఒకే ప్రాణ, ఒకే పీల్చుకున్న వాయువు లోపల ఐదు రకాల ఫంక్షనింగ్ చేస్తున్నది కాబట్టి పంచ ప్రాణాలు. ఒకే ప్రాణవాయువు ఐదుగా డివిజన్ అయి పంచ ప్రాణాలుగా చెప్పబడుతున్నది.
ఈ వాయువు చనిపోయే సమయంలో ఒక్కటిగా మారి, ఒక్కటిగా మారి మెల్లమెల్లగా, మెల్లమెల్లగా తన పని అంతా కూడా తగ్గించుకుంటూ ఉంటుంది. కాబట్టి మెల్లమెల్లగా ఆ ఫంక్షనింగ్ తగ్గిపోతూ ఉన్నది. అర్థమవుతుంది కదా? అంటే శక్తి ఉపసంహరణ జరుగుతూ ఉన్నది. శక్తి ఉపసంహరణ జరుగుతూ ఉన్నది.